Good morning. ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఎలాగు శరీరము ఏకమై ఉన్నను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగు శరీరము యొక్క అవయవములన్నీ అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు. చదవబడిన వాక్యంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తులో ఉన్న మనము రకరకాల జాతులకు, కులాలకి, ప్రాంతాలకి చెందిన వారు అవ్వచ్చు. కానీ వన్స్ యేసుక్రీస్తుని విశ్వసించినట్లయినా మనలో ఆ విభేదాలు లేకుండా అందరము ఏకమై ఉండాలి అని వాక్యం చెప్తుంది. దానికే ఉదాహరణగా శరీరం ఒకటే, కానీ ఎన్నో అవయవాల కలయిక. కాలుకి నాకు సంబంధం లేదని చెయ్యి అనకూడదు, నోటికి నాకు సంబంధం లేదని ముక్కు అనకూడదు, చెవికి నాకు సంబంధం లేదని కన్ను అనకూడదు. అన్నీ కలిసి పనిచేస్తేనే శరీరం ఎలా ఉంటుందో, అన్ని అవయవాలు కలిస్తే ఒక శరీరం ఎలా అవుతుందో, ఒక శరీరం అన్ని అవయవాలు ఎలా కలిసి ఉంటాయో క్రీస్తులో సంఘం అందరూ కూడా అలా ఉండాలి. అంటే ఏంటండి? INTERDEPENDENCE. దేవుడు మనల్ని సృష్టించిన విధానం అది. స్త్రీలు పురుషుల మీద, పురుషులు స్త్రీల మీద, అందరూ కూడా ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించాలనేది దేవుని ఉద్దేశం. దేవుని కృప, ఆయన కృప మన మీద ఉండి ఆయన కృపను కోరుకుంటూ ఒకరిని ఒకరు ప్రేమించుకుని, ఒకరిని పట్ల ఒకరు మనసు కలిగి, ఒకరిని ఒకరు ఆదరించుకుని, ఒకరికి ఒకరు సహాయపడితేనే ఈ జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది. అందుకనే కొలస్సీలకు రాసిన పత్రిక మూడు మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరిని ఒకడు సహించుచు ఒకరిని ఒకడు క్షమించుడి, ప్రభు మిమ్మల్ని క్షమించులాగును మీరును క్షమించుడి. ఒకరిని ఒకరు సహించమంటున్నాడు ఆయన. చిన్న మనస్పర్ధ వచ్చిందని చెప్పేసి నీకు నాకు గెట్ లాస్ట్, నీ మొఖం నేను చూడను, నా మొఖం నువ్వు చూడదు, నీ గడప నేను ఎక్కనంటే that's not a Christian heart. వస్తాయి తేడాలు, మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, కోపతాపాలు వస్తాయి. దానికి దూరమైపోవడం అనేది పరిపక్వత చెందిన క్రైస్తవ మనసు కాదు. ఒక ఉదాహరణ చెప్తాను. యో భక్తుడైనటువంటి పౌలు సువార్త దండయాత్రలో, మొదటి దండయాత్రలో పౌలు బర్నబాలు కలిసి చాలా ఐక్యంగా మంచి స్నేహితులుగా కలిసి వెళ్ళి గొప్ప సేవ చేసి వచ్చారు. ఆ సేవలో మొదటి సువార్త దండయాత్రలో యోహాను మార్కు గారు నేను కూడా మీతో వస్తానని బయలుదేరాడు. కానీ మధ్యదారి వెనక్కి వెళ్ళిపోయాడు. సరే, అంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి మరలా రెండో సువార్త దండయాత్రకి ఇద్దరు బయలుదేరుతున్నప్పుడు మరలా యోహాను మార్కు గారు నేను బయలుదేరుతానన్నాడు. పౌలు గారికి చాలా కోపం వచ్చింది. మధ్యలో వెనక్కి వెళ్ళిపోయినాడు, నువ్వెందుకు గెడవుట్ అన్నాడు. కానీ బర్నబా గారు మాత్రం తీసుకెళ్దాం అన్నాడు. పౌలు గారికి బర్నబా గారికి యోహాను మార్కు వల్ల గొడవ అయిపోయి విడిపోయారు. పౌలు శీలలు ఒకవైపు వెళ్తే బర్నబా యోహాను మార్క్ గారు మరోవైపు వెళ్ళేవారు. ఈ విషయం మనకి అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో ఉంటుంది. పౌలు బర్నబాలు విడిపోవడానికి కారణం ఎవరయ్యారు? యోహాను మార్క్ అయ్యారు. యోహాను మార్క్ అంటే అప్పుడు పౌలు గారు చాలా కోపడ్డారు. కానీ గొప్ప ఆశ్చర్య విషయం ఏంటి తెలుసా? ఆ కోపాన్ని శాశ్వతంగా ఉంచుకోలేదు ఆయన. ఆయన తిమోతికి రాసిన రెండో పత్రికలో నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో చక్కటి మాట అంటారు, లోకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంట పెట్టుకుని రమ్ము. ఇతను యోహాను మార్క్ అనమాట. మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారం నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. ఒకప్పుడు నువ్వు నాకొద్దు అనే పౌలు గారే ఒకప్పుడు అతడు నాకు కావాలి అని మనసు మార్చుకున్నాడు లేదా? అలాగే మన జీవితంలో కూడా ఒకప్పుడు నచ్చకపోవచ్చు, అదే మైండ్లో పెట్టుకుని దూరం అయిపోవద్దు. Let us forgive and forget. క్షమించుకుందాం, మర్చిపోదాం, కలిసిపోదాం. ఎందుకంటే ఒకరి మీద ఒకరు ఆధారపడాలి. నువ్వు తెలివైన వాడు అవ్వచ్చు, లేకపోతే నువ్వు డబ్బున్నవాడు అవ్వచ్చు, కానీ ఈ ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్న ఆ యొక్క టాలెంట్ నీలో ఉండకపోవచ్చు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళలోనే టాలెంట్స్ ఉన్నాయి అంటే పంట పండించే రైతును చూడండి, రైతు ఏం చదువుకోడు. రైతే లేకపోతే నా చదువు అంతటితో నీ చదువు అంతటితో నువ్వు మనం అన్నం తినలేము కదా. అందరు కలయిక, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంత ప్రజలు కలిసి మనం ఒకరిని ఒకరు గౌరవించుకుంటేనే మన జీవితాలు ఆశీర్వదింపబడితే దేవుడు ఆ విధంగానే దేవుడు మనం సృష్టించాడు. ఇది ఎప్పుడు అర్థమవుతుందంటే డిజాస్టర్స్ వచ్చినప్పుడు, మహమ్మారులు, జబ్బులు వచ్చినప్పుడు అందరూ కలుసుకుంటాం. కులం లేదు, మతం లేదు, కలుసుకుందామని. మనం మనకి సింగ్ నగర్లో, విజయవాడ సింగ్ నగర్లో అంతా మునిగిపోయింది మనకు తెలుసు. ఆ బుడమేరు కెనాల్ ఓవర్ఫ్లో అయిపోయి మొత్తం సింగ్ నగర్ అంతా కూడా నది అయిపోయింది. అక్కడే మా అంకుల్ ఉన్నారు. అక్కడ ఆయన దేవుని పరిచర్య చేస్తున్నారు. అంకుల్ మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు అంకుల్ అన్నాను, అంకుల్ మొత్తం సింగ్ నగర్ అంతా మునిగిపోయింది కదా, మరి ఇంకా మీ ఇల్లు పర్వాలేదు, ఆయన మూడు అంతస్తులు ఇల్లు, ప్రక్కనున్న వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది కదా అంటే అప్పుడు ఆయన అన్నారు, చాలామంది వెళ్ళిపోయారు, మా ఇంటి ప్రక్కనున్న కొంతమంది పాపం బాగా మునిగిపోయి వాళ్ళని మా యొక్క థర్డ్ ఫ్లోర్లోకి వచ్చేయమని చెప్పాను. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ అంతా సగం మునిగిపోయింది, సెకండ్ ఫ్లోర్లో మేమున్నా, థర్డ్ ఫ్లోర్ ఖాళీ ఉంది కానీ అందరినీ అక్కడ పెట్టేసాము, ఎంతమంది సరిపోతారో అంతమంది అక్కడ పిలిచి పెట్టారట. అప్పుడు నేనన్నాను, చాలా మంచి హెల్ప్ కదండి అది, టైమ్లీ హెల్ప్, వాళ్ళకి మంచిగా సహాయపడ్డారు మీరు వాళ్ళకంటే. మా అంకుల్ అన్నమాట ఏంటో తెలుసా, నేను వాళ్ళకి సహాయపడ్డం కాదు, వాళ్ళే నాకు సహాయపడ్డారు. వాళ్ళు మాకు చేసిన సహాయం ఎంతో గొప్పది. ఎందుకంటే ఆ ఫ్ల మొత్తం రోడ్డంతా ఫ్లడ్ వాటర్తో నిండిపోయినప్పుడు పెద్ద వయసులో ఉన్న మేము బయటికి వెళ్ళి కనీసం పాల ప్యాకెట్ కానీ ఏమీ తెచ్చుకోలేము. మాకు కావాల్సిన వాటర్, మాకు కావాల్సిన పాల ప్యాకెట్లు అన్నీ ఆ కుర్రోళ్ళే మా వాళ్ళు ఇక్కడి వరకు మునిగి వెళ్ళి తెచ్చారు. మాకు కాలు కింద పెట్టకుండా మమ్మల్ని చూశారు. ఇప్పటికీ కూడా బయటకు వెళ్తున్నప్పుడు ఆ ఆపదలో మాకు మీరే కదండి షెల్టర్ ఇచ్చారని చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. గమనించండి ప్రియులారా, వీళ్ళకి మూడంతస్తుల మేడ ఉండొచ్చు, ఇంకొకరికి చిన్న ఇల్లు ఉండొచ్చు. కానీ ఆ ఆపద వచ్చినప్పుడు నేను బాగున్నాను కదని చూసుకోకుండా వాళ్ళని చేర్చుకున్నందుకు వాళ్ళు ఇంకా ఎక్కువ ఉపయోగపడ్డారని చెప్తున్నారు చూసారా. మన జీవితంలో కూడా అంతే. నేను బాగున్నాను కదా కాదు, మేలు చేయటం నీ చేతనైనప్పుడు అది చేయకపోతే పాపం అవుతుంది. మనం చేయగలిగితే వారు మాత్రం ఆ కృతజ్ఞత ఉంచుకోరు, వారు చేస్తారు. ఆ విధంగా ఒకరికొకరు సహాయం చేయటం ద్వారా దేవుని చిత్తం నెరవేరుతుంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు ఈరోజు మనతో చెప్తున్న మాట ఏంటంటే INTERDEPENDENCE. దేవుడు మనల్ని సృష్టించిన విధానంలోనే దేవుడు పెట్టేశాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పదహారు వచనంలో, ఏడ్చువారితో ఏడువడి, ఒకనితో ఒకడు మనసు కలిగి ఉండుడి. సంతోషించేవారు సంతోషించు, ఏడ్చేవారితో ఏడు, ఒకని పట్ల ఒకడు మనసు కలిగి ఉండు. అంతేకాని రివర్స్లో వాడు ఏడితే నవ్వడం, వాడు నవ్వుతే ఆడడం కాదు. ఒక ఒక మనసు కలిగి ఉండండి. ఆ విధంగా కనుక మనం ఉంటే బైబిల్ చెప్పినట్టుగా స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, స్వతంత్రుడని లేదు, బానిసని లేదు, క్రీస్తులు అందరూ ఒకటై ఉన్నాం. నిజమైనటువంటి క్రైస్తవం ఇదే. అటువంటి మనసుతో కులాన్ని చూడకుండా, మతాన్ని చూడకుండా, మానవత్వాన్ని చూస్తూ ప్రేమించుకుంటూ వెళ్దాం. ఈ లోకానికి క్రీస్తుని మనలో చూపిద్దాం. దేవుడు అట్టి కృప, అట్టి వన్నెస్ మనకిచ్చునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ధ్యానించిన వాక్యము మాకు దీవెనగా మాకు ఇచ్చినందుకు వందనాలు. ఎదటివాడు చదువు లేనివాడా, లేకపోతే డబ్బు లేనివాడా, లేకపోతే మరి ఇతర కులానికి చెందినవాడా అని చెప్పి తృణీకరించే మనసు మాలో ఎవరికైనా ఉంటే దాన్ని లయపరిచి దాన్ని తొలగించండి. ఎదటి వాని యొక్క సోషల్ స్టేటస్ చూడకుండా ప్రేమించగలిగి మాతో సమానంగా గౌరవించగలిగే మనసు నిజమైన క్రైస్తవ క్రీస్తు హృదయం మాకు దయచేయండి తండ్రి. నీ వాక్యానుసారంగా జీవించి క్రీస్తు యేసును కలిగి ఈ లోకానికి క్రీస్తు యేసును మాలో చూపించగలిగే భాగ్యము, పరిశుద్ధ జీవితము, ప్రేమగల జీవితము, దీనత్వము మాకు దయచేయమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము హెచ్చుగా మనపై దిగి వచ్చి మనలను సర్వసత్యంలో నడిపించునుగాక. ఆమేన్. God bless you. Have a very blessed day.